Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మళ్ళీ ఏవో మొక్కలు పాతేస్తున్నాను తెచ్చేసి అనుకుంటున్నారు కదా. నేను కొన్ని నర్సరీ నుంచి మొక్కలు తీసుకొచ్చాను. అవి కాకుండా మన గార్డెన్లో కొన్ని మొక్కలు కూడా పాతించాను. ఏమేమి మొక్కలు వేసానో, ఫెర్టిలైజర్ ఏమేమి ఇచ్చానో, మట్టి ఎలా కల్పించానో ఇవన్నీ మన వీడియోలో చూద్దాము. మీకు యూజ్ అవుతుంది ఈ వీడియో. కంపల్సరీ ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేసి కామెంట్ చేయండి. మనము ఏవైనా మొక్కలు పాతించుకునే ముందు మట్టి మిశ్రమాన్ని కరెక్ట్గా కలుపుకోవాలి. అప్పుడే మనకి మొక్క హెల్తీగా వస్తుంది. ఇది చూసారా, ఇది ఏంటంటే కోకోపిట్ అన్నమాట. కోకోపిట్ని నేను ఇలాగ ఎప్పుడూ నానబెట్టుకుని ఉంచుకుంటాను. మనం మొక్కలు తెచ్చుకున్నప్పుడు ఈజీగా మనం కలుపుకోవటానికి బాగుంటుంది మట్టిలో. ఈ విధంగా కోకోపిట్ని నేను సగం తీసుకున్నాను. ఇది చూడండి, ఇది కిచెన్ వేస్ట్. ఒక రౌండ్ లాంటిది సిమెంట్ తీసుకుని దాంట్లో భూమిలో పాతించేసాను నేను. అది పాతించేసి రోజు మన కిచెన్లో వచ్చిందంతా వేస్ట్ అంతా దీంట్లో వేస్తుంటాను. పైన కొంచెం మట్టి వేసుకుంటే చక్కగా త్వరగా కిచెన్ వేస్ట్ అవుతుంది. కిచెన్లో మనకి రోజు బోల్డంత వస్తుందన్నమాట. అది రోజు చక్కగా ఇలాంటి దాంట్లో వేసుకుంటే మనకి కిచెన్ వేస్ట్ త్వరగా కూడా అది మగ్గిపోయి మనకి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కింద తయారవుతుందన్నమాట. ఈ విధంగా వేయడం వల్ల సిమెంట్ది కదా, త్వరగా అవుతుంది. దానిపైన మనం కిచెన్ వేస్ట్ వేసుకున్న 2-3 రోజులకి మళ్ళీ మట్టి వేసుకోవాలి పైన. అలాగైతే మనకి కిచెన్ వేస్ట్ త్వరగా కంపోస్ట్ కింద తయారవుతుంది ఈ విధంగా చేయడం వల్ల. చూడండి చక్కగా ఎంత బాగుందో. కింద నేను కొంచెం లోతుకి గొయ్యి తీసి ఆ గోతులో పెట్టామన్నమాట. అది ఆ గుంటలో పెట్టడం వల్ల మనము కిచెన్ వేస్ట్ రోజు వేసింది చక్కగా ఎక్కువ పడుతుందన్నమాట ఈ విధంగా చేయడం వల్ల. తర్వాత కిచెన్ వేస్ట్లో కొంచెం మట్టి, ఇసుక ఇవన్నీ కలిపింది దాంట్లో వేస్తున్నాం. ఈ కంపోస్ట్గా తయారైన దాంట్లో చక్కగా మట్టి, ఇసుక, కోకోపిట్ ఇవన్నీ వేసి ఆ మట్టిని శుభ్రంగా కలుపుకోవాలి. చూడండి, దాంట్లో ఆల్రెడీ మట్టి, ఇసుక అన్నీ వేసేసాడు. ఇప్పుడు కోకోపిట్ తెచ్చాం కదా, పక్కన పెట్టాం. అది కూడా కోకోపిట్ కూడా వేసేసుకుని పైన ఇవన్నీ శుభ్రంగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ కోకోపిట్టు ముందు మన బ్రిక్ దొరుకుతుంది కదా, నేను చాలాసార్లు చూపించాను. ఈ 5 kgs అయితే మనకి కొంచెం కలిసి వస్తుంది. అది నానబెట్టేసుకుంటే ఒక టబ్బడ్ అవుతుంది. బ్లాక్ టబ్ ఉంటుంది కదా, బ్లాక్ టబ్బడ్ అవుతుంది. అది అప్పుడప్పుడు తీసుకుని మనం చక్కగా ఇలా మొక్కలు వేసుకున్నప్పుడు ఇలా కలుపుకుంటే చక్కగా మొక్కలు చాలా హెల్తీగా వస్తాయి.
ఈ కంపోస్ట్లో కోకోపిట్టు, మట్టి, ఇసుక ఇవన్నీ వేసాం కదా, వాటన్నీ కలిసిలాగా శుభ్రంగా కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా కలుపుతున్నాడు అవంతా, మట్టి అంతా ఎంత పొడి పొడిగా ఉందో చూడండి కలుపుతుంటే. అంత లూజ్గా ఉండాలి మట్టి, అప్పుడే మనకి మొక్క బాగా వస్తుంది. చూసారు, ఇప్పుడు మనం వీటన్నిటిలోనూ మట్టి వేసేసుకుందాం. ఆ కలిపిన మిక్స్ చేసాం కదా ఈ soil అంతా ఈ కుండీల్లో వేసుకుందాం. ఇప్పుడు వేసుకుని మొక్కలు పాతుకుంటే మొక్కలు ఎందుకు రావు, ఇంత ఇలా మట్టి చక్కగా కలుపుకొని మొక్కలు వేసుకుంటే ఎంత చక్కగా వస్తాయి. ఈ soil mixing ని బట్టే మనకి మొక్క బాగా వస్తుంది. ఎంత బాగా మట్టి మిశ్రమాన్ని కలుపుకుంటే అంత చక్కగా మొక్కలు వస్తాయి. ఇప్పుడు చూడండి, దీంట్లో Gaddi Gulabi ఉంటుంది కదా, ఆ గడ్డి గులాబీని కట్ చేసుకుని బకెట్లో ఉంది, చుట్టూ కట్ చేశాను. ఈ Gaddi Gulabi మొక్కలు మనము ఆ మిశ్రమంలో పాతుకుంటే మట్టి మిశ్రమంలో మొక్కలు చాలా హెల్తీగా వస్తాయి, త్వరగా కూడా వస్తాయి అన్నమాట ఫ్లవర్స్. ఈ విధంగా కట్ చేసుకున్న Gaddi Gulabi మొక్కల్ని నేను ఇప్పుడు చిన్న వాటర్ గ్లాసులు ఉంటాయి కదా, వాటర్ గ్లాసులో ఈ మట్టి అంతా వేసుకుని Gaddi Gulabi మొక్కలను పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి ఎన్ని కట్ చేశానో. ఇవన్నీ వాటర్ గ్లాసులు ఉంటాయి కదా ప్లాస్టిక్వి, ప్లాస్టిక్లో ఆ ప్లాస్టిక్ గ్లాసుల్లో మట్టి వేసుకుని ఈ మొక్కలన్నీ దాంట్లో పాతేసుకుందాం. chamanthi mukkalu, కొన్ని క్రోటన్స్ ఇవన్నీ పాతుకుందాము. వాటి కోసం ఈ మట్టి అంతా కుండీల్లో వేసుకుందాం. మనము కొమ్మలు పెట్టేటప్పుడు ఫస్ట్ కోకోపిట్ ఎక్కువ వేసుకోవాలి. వేరులు త్వరగా రావాలంటే కోకోపిట్ ఎక్కువ వేసుకోవాలి. ఈ కోకోపిట్ ఏంటంటే వేరులు త్వరగా రావడానికి ఉపయోగపడుతుంది. తర్వాత చెమ్మ కూడా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. మనం వాటర్ ఒకసారి పోతే చాలు, 2-3 రోజులు అది వాటర్ కంటెంట్ని ఎక్కువ పట్టుకుని ఉంటుందన్నమాట ఈ కోకోపిట్ వల్ల. ఇప్పుడు చూడండి, కోకోపిట్ ఎక్కువ తీసుకుని మట్టి తక్కువ తీసుకున్నాను, కంపోస్టు మట్టిని. ఇప్పుడు మనము ఈ Gaddi Gulabi పాతటానికి ఈ మట్టి తయారు చేసుకున్నాం చూడండి. ఇప్పుడు చిన్న చిన్న గ్లాసుల్లో మట్టి వేసుకుని ఆ గడ్డి గులాబీలన్నీ దీంట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, చక్కగా మట్టి అంతా ఈ విధంగా కలపాలి. ఇలా వేసుకుంటే అసలు మొక్కలు చాలా హెల్తీగా వస్తాయి, చాలా బాగా వస్తాయి, త్వరగా కూడా పువ్వులు వస్తుంటాయి ఈ విధంగా చేస్తే. ఈ మట్టిని ఏ మొక్కలకైనా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. తర్వాత లైట్ వెయిట్ ఉంటుందన్నమాట. ఇలా వాటర్ గ్లాసుల్లో చక్కగా పెట్టుకుని ఎలాంటి మొక్క అయినా వేసుకోవచ్చు మనం.
ఈ గ్లాసుల్లో కూడా మొక్క చాలా బాగా పెరుగుతుంది. నేను చాలా వేసాను ఇదివరకే. మనకి స్నేక్ ప్లాంట్లు అనగా చిన్న చిన్న క్రోటన్స్ అనగా అలాంటివన్నీ వీటిలో వేసుకుని వేరే పాట్లో పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. వేస్ట్గా పడేస్తుంటాం ఈ గ్లాసులు కూడా. ఇలా యూజ్ చేసుకుంటే మంచి మొక్కలను వేసుకోవచ్చు మనం. మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఏది వేస్ట్ అవనివ్వం. ఇది చూడండి, జగ్గు అయితే చిన్నది ఇరిగిపోయింది, కన్నం పడిపోయింది. ఈ జగ్గులో కూడా మట్టి వేసుకుని గడ్డి గులాబీలు వేసుకుంటే అసలు ఎంత బాగా వస్తాయో. మనం దేనికైనా తగిలించుకోవడానికైనా బాగుంటుంది జగ్గు. ఈ విధంగా ఈ జగ్గులో కూడా వేసేసుకుందాం మట్టి. వీటిని అన్నిటిలోనూ Gaddi Gulabi వేస్తున్నాను, అందుకనే కోకోపిట్ ఎక్కువ వేస్తాను అన్నమాట. అంత కటింగ్ కదా, కోకోపిట్ ఎక్కువ వేయడం వల్ల మనకి త్వరగా వేరు వస్తుంది. చూసారా ఎంత Gaddi Gulabi ఇది కట్ చేశానో. ఈ Gaddi Gulabi మొక్కలన్నీ గ్లాసుల్లో పాతేసుకున్నాను చూడండి. పెరుగు గ్లాసులు, వాటర్ గ్లాసులు, మనకి ఇరిగిపోయిన జగ్గులు కానీ ఏ ఉంటే వాటిలో పాతేసుకోవచ్చు. ఆ విధంగా అన్నీ పాతేసిన తర్వాత ఇది చూడండి, చామంతి మొక్క కొన్నాను నేను. ఇది 50 రూపీస్. ఈ చామంతి మొక్క 50 రూపీస్. ఈ కలర్ లేదని నా దగ్గర తీసుకున్నాను. ఈ మొక్కని ఫస్ట్ ప్లాస్టిక్ బ్లాక్ కవర్ తీసేసి అడుగున కొంచెం మట్టి తీసేసుకోవాలి. మట్టి తీసేసుకున్నప్పుడు మొక్క పాతుకుంటే చాలా బాగా వస్తుంది. కింద నుంచి ఎక్కువ వస్తాయి మనకి. నాకు నెక్స్ట్ ఇయర్ కోసమని కొన్ని కలర్స్ తీసుకుంటున్నాను అనమాట. ఈ కలర్ నా దగ్గర లేదు, కొంచెం ర్యాక్ అయితే ఉంది కానీ ఇది బాగా ముద్దొచ్చిందనమాట. చాలా బాగుందని తీసుకున్నాను నర్సరీలో. ఒక మొక్క 50 రూపీస్. మన బాస్కో చూడండి తిరుగుతున్నాడు నా వెనకాల అలాగా. ఆ మొక్కకి లాస్ట్లో కొంచెం మట్టి తీసేసి అప్పుడు దీంట్లో పాతించేద్దాం. ఎక్కువ తీయకూడదు, చిన్నది తీస్తే సరిపోతుంది. చక్కగా కింద నుంచి బోళ్ళన్నీ చిగుర్లు వస్తుంటాయి అన్నమాట ఒక 2 వీక్స్ పోతే. ఈ పువ్వులన్నీ అయిపోయిన వెంటనే కట్ చేసేయాలి. కట్ చేస్తే అప్పుడు మనకు మళ్ళీ కింద నుంచి చిగుర్లు వచ్చి దానికి మొగ్గలు వస్తాయి. మే నెల వరకు చామంతి పువ్వులు వస్తాయి. ఇప్పుడు దీంట్లో పైన మళ్ళీ కిచెన్ వేస్ట్ వేసి దానిపైన చక్కగా మట్టి వేసేసాడు. మట్టి మిశ్రమాన్ని కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమం వేసాడు. చూడండి ఎలా పాతాడో, చాలా బాగా పాతాడు అనమాట మొక్కలైతే. చూడండి ఎంత చక్కగా పాతున్నాడు రమణ.
వీటిలో చూడండి, ఇది ఆగ్లోనమా చిన్నది వచ్చింది కొమ్మ పెడితే, అది సపరేట్గా పాతుకుందాం ఇది తీసేసి. ఈ కుండీలో క్రోటన్స్ మొక్కలు ఉన్నాయి, వేద్దాము. పెద్ద పెద్ద కుండీలు ఎందుకని చిన్న వాటిలో వేస్తున్నాను. ఈ చిన్న కుండీల్లో సరిపోతాయి ఇవి. ఇది కూడా 50 రూపీస్కి తీసుకున్నాను నర్సరీలో. ఈ కలర్ బాగుంది కదా అనేసి మనము ఇవి కటింగ్స్ ద్వారా కూడా పెట్టేసుకోవచ్చు. అందుకనే మనకు లేని కలర్ ఏమన్నా ఉంటే ఒక మొక్క తీసుకుని కొంచెం వెదిగిన తర్వాత ఇవి కటింగ్స్ ద్వారా కూడా బోల్డ్ అన్నీ వచ్చేస్తాయి. మనం కట్ చేసుకుని కొమ్మలు పెట్టేస్తే ఇలా కోకోపిట్లో పెట్టేసుకున్నామంటే బోల్డ్ మొక్కలు వచ్చేస్తాయి. ఈ విధంగా ఒక మొక్క తీసుకుంటే మనది ఎప్పుడైనా మన దగ్గర మొక్క లేనప్పుడు నర్సరీలో కొనేసుకోండి. కొనుక్కుంటే చాలు, చక్కగా బోల్డ్ అన్ని మొక్కలు చేసుకోవచ్చు. ఈ విధంగా లాస్ట్ మట్టి తీసేసి దాని తర్వాత దానిపైన మట్టి వేసేసుకుంటే చక్కగా మొక్క వచ్చేస్తుంది. ఈ విధంగా మిక్స్ చేసిన మట్టిని చాలా రోజుల వరకు మనకి ఏ ఫెర్టిలైజర్ ఇవ్వకపోయినా చక్కగా వస్తాయి. ఎందుకంటే కిచెన్ వేస్ట్ ఇవన్నీ కోకోపిట్ అన్నీ కలిసి ఉంది కదా ఈ మట్టి, దానికోసం చక్కగా వస్తాయి మొక్కలు. చాలా రోజులు ఏ ఫెర్టిలైజర్ ఇవ్వకపోయినా పర్వాలేదు. ఈ మొక్క కూడా తీసేసుకుని వేరే పాట్లో పెట్టుకుని దీంట్లో కూడా క్రోటన్ మొక్క వేద్దాం. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. దీని పేరు అంత ఐడియా లేదు నాకు. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి. చెల్లి దగ్గర అయితే 20 కలర్స్ ఉండేవి, ఇప్పుడు కొన్ని పోయాయి, కొన్ని ఉన్నాయి. ఈ మొక్కలు ఇప్పుడు పాతుకుంటే మే నెలకి చాలా అందంగా వస్తాయి, ఎప్పుడూ బ్రతుకుతాయి ఈ మొక్కలైతే. ఇలా పాతేసుకోవాలన్నమాట. కిచెన్ వేస్ట్, మట్టి, కోకోపిట్ ఇవంతా mixing చేసుకుని మట్టిని బాగా కలుపుకున్న తర్వాత ఇలా కుండీల్లో పెట్టేసుకుని మొక్కలు పాతుకోవాలి. దాంట్లోనే ఇదొక కలరు నేను చెల్లి దగ్గర నుంచి ఒక కొమ్మ తెచ్చి పాతుకున్నాను. ఆ కొన్న మొక్క కన్నా ఇదే చాలా హెల్తీగా వచ్చింది, చాలా బాగుంది. ఇది నేను పెరుగు డబ్బాలో సేమ్ ఇదే mixing మట్టితో ఇదే ఇలాగే మిక్స్ చేసి మట్టి దీన్ని పాతాను. చూడండి ఎంత బాగా హెల్తీగా వచ్చింది మొక్క. కొంచెం పెద్ద పాటలో వేసుకుంటే బాగా వస్తుందని ఈ పాటలోని తీసేసి దీంట్లో వేసుకుందాం. ఈ మొక్కలు ఏంటంటే ఏ సీజన్ అయినా వస్తాయి, ఎప్పుడూ చక్క మంచి కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా కలర్ఫుల్గా ఉంటాయి ఈ మొక్కలన్నీ. ఇదివరకు కూడా నా దగ్గర చాలా ఉండేవి, అలాగలా పోయి మే నెలలో వీటిని కాపాడుకోవటం కొంచెం కష్టం. దీంట్లో ఇదొక కలర్ చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. మొత్తం అంతా పింక్ అనమాట, డార్క్ పింక్ వచ్చింది. నర్సరీ మా పక్కన నర్సరీ ఉంటుంది, ఆవిడ నాకు ఈ మొక్క ఫ్రీగానే ఇచ్చింది. మామూలుగా అయితే 50 రూపీస్, ఇంకా తెలిసిన ఆవిడ అనేసి నాకు ఈ మొక్క ఇచ్చిందనమాట.
50 రూపీస్కే అమ్ముతున్నారు అసలు మొక్కలు. ఇప్పుడు తగ్గించట్లేదు అనమాట, చాలా కాస్ట్ ఉన్నాయి మొక్కలు. కొనాలంటేనే చాలా ఇదవుతుంది. అంటే మనం మన దగ్గర లేనప్పుడు ఒక మొక్క కొనుక్కుని ఇలా చక్కగా కటింగ్స్ ద్వారా కూడా బోల్డ్ పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేశాను నేను మొక్కని. ఇప్పుడు ఆ మొక్క పాతేసుకుని పక్కనే కొమ్మలు కూడా పాతేద్దాం. ఒక 1 మంత్ 2 మంత్స్కి మంచి మొక్కలు అయిపోతాయి ఇవి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది మొక్క అయితే, చాలా బాగుందన్నమాట. తన దగ్గర కలర్స్ ఉన్నాయేమని అడిగాను, అయిపోయిందంట, ఇది ఒక్కటే ఉందంట, లాస్ట్ అయిపోయి అనేసి ఆ మొక్క ఇచ్చిందనమాట. నేను చూడండి వాటర్ బాటిల్లో కూడా ఇలా మొక్కలు పెడుతుంటాను. చిన్న చిన్న కొమ్మలు కట్ చేసి వాటర్ బాటిల్లో పెడితే అది వేరు వస్తుంటుంది, అది తీసి మళ్ళీ వేరే పాటలో వేస్తుంటాను అనమాట. వీటన్నిటికి వేర్లు వచ్చేసాయి, ఇవి కూడా తీసేసి వేరే పాటలో వేయించేద్దాం. ఇలా ఎన్ని వస్తాయి అన్నీ చక్కగా బ్రతుకుతాయి ఇవి. మన శ్రద్ధగా పెంచితే మొక్కలన్నీ చాలా బాగా వస్తాయి అన్నమాట. మట్టికి మంచి మట్టి వేసుకుని పాతుకుంటే ఏ మొక్క అయినా చాలా హెల్తీగా వస్తుంది. ఈ విధంగా మట్టిని కలుపుకుంటే, నేను కలిపిన విధానాన్ని బట్టి చూసారు కదా మీరు, అలా కలుపుకుంటే ఏ మొక్క అయినా చాలా హెల్తీగా వస్తుంది. ఎటువంటి మొక్కనైనా పాతుకోవచ్చు. పాదులకు కానీ మనం బీరపాదులు, వంగపాదులు ఇలాంటివన్నీ పెట్టుకుంటాం కదా, వాటికి కూడా చక్కగా వేసుకోవచ్చు. ఇది కొంచెం కొంచెం మట్టిని వేసుకుంటే మొక్క చాలా హెల్తీగా వస్తుంది. కంపోస్ట్ వల్ల మనకి మొక్క చాలా హెల్తీగా వస్తుంది, ఏం వెయ్యకపోయినా బాగా వస్తాయి అన్నమాట. నెలకొకసారి కొంచెం కొంచెం కంపోస్ట్ అన్నిటికీ వేస్తే చాలా బాగా వస్తాయి కూరగాయలు కూడా. కూరగాయ మొక్కలు ఏంటంటే మధ్య మధ్యలో వాటికి నీమ్ ఆయిల్ అలాంటివన్నీ స్ప్రే చేసుకుంటూ ఉంటే, చక్కగా ఇలా కిచెన్ వేస్ట్ వేసుకుంటూ ఉంటే మొక్క చాలా హెల్తీగా వస్తాయి. ఏ మందులు లేకపోయినా చాలా బాగా వస్తాయి అన్నమాట మొక్కలు. వేరులు చూడండి ఎలా పట్టేసాయి వాటర్ బాటిల్లో, తీస్తుంటే రావట్లేదంట. ఆ పీకేసాడు అనమాట. సర్లే కొమ్మలైనా వచ్చేస్తాయి కదా పర్వాలేదు తీసేసి పాతేయని చెప్పాను. చూడండి అన్నీ పాతేసి చక్కగా వాటర్ పోసేసాడు. చాలా బాగా పాతాడు అనమాట మొక్కలైతే. రమణ మంచి హెల్ప్ చేస్తున్నాడు మొక్కలన్నీ పాతటానికి. చూడండి అన్నీ ఈ విధంగా పాతేసుకున్నాను మొక్కలైతే. ఈ మొక్కలన్నీ చక్కగా 1 మంత్కి చాలా హెల్తీగా బాగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే మట్టి బాగుంది కదా.
మట్టి మిశ్రమం ఈ విధంగా కలుపుకుంటే ఏ మొక్క అయినా చాలా హెల్తీగా వస్తాయి. మనకి మెయిన్ soil mixing ని బట్టే ఉంటుంది ఏ మొక్క అయినా. హెల్తీగా రావాలంటే ఈ విధంగా కలుపుకోండి. మట్టి చక్కగా కోకోపిట్ మట్టి, ఇసుక, లైట్గా ఇసుక కూడా ఎక్కువ వేయక్కర్లేదు, కొంచెం వేసుకోవాలి. కంపోస్టు, కిచెన్ వేస్ట్ ఇవన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత మొక్కను పాతుకుంటే చాలా హెల్తీగా వస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్ నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.